అధ్యక్ష, మీరు రెండు లక్షల తొంభై వేలు పెడితే మేము నిజంగా మీలాగా అడ్డగోలుగా ఊహ అట్లా పెంచుకొని పెట్టేస్తే మేము కూడా ఒక ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ గాలికి పెట్టుంటే మేము ఈరోజు ఎంత పెట్టాలి అధ్యక్ష? దాదాపు మూడు మూడున్నర లక్షల కోట్ల బడ్జెట్ పెట్టాలి. మీలా పెట్టుంటే మూడున్నర లక్షల కోట్లు దా పెట్టాలి. మేము పెట్టలేదా? మేము మేము పెట్టింది ఎంత? కేవలం రెండు లక్షల తొంభై ఒక్క వేలు. అంటే మీరు పెట్టిన దానికంటే కేవలం ఒక్క వెయ్యి మాత్రమే మేము పెంచాం. రెండు లక్షల తొంభై వేల కోట్లు మీరు బడ్జెట్ పెడితే మేము ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ పెడితే మూడున్నర లక్షలు పెట్టాలి. పెట్టలే మేము. రియలిస్టిక్గా ఉండాలనే ఆలోచనతోనే కేవలం రెండు లక్షల తొంభై ఒక్క వేలతో పెట్టాం. అంటే కేవలం ఒక వెయ్యి కోట్లు మాత్రమే పెంచి పెట్టాం అధ్యక్ష. అది వెయ్యి కూడా కాదు, ఏడు వందల అరవై మూడు కోట్లు మాత్రమే. అట్లాగే అధ్యక్ష ఒకసారి చూడండి, వారు అడిగే ఓ ఓటాన్ అకౌంట్కి దీనికి కూడా ఎందుకంత తేడా ఉంది అధ్యక్ష. ఓటాన్ అకౌంట్ మేము పెట్టింది ఎప్పుడు? ఫిబ్రవరిలో పెట్టాం. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. ఆ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో వచ్చేటువంటి ఆదాయం మేము కొత్తగా వచ్చాము. ఆడ ఎన్నికల సంవత్సరం అది, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఆ వచ్చే ట్యాక్సెస్ రెవెన్యూ ఎంతవరకు వస్తూ ఉందో అప్పుడున్నటువంటి అంచనాల ప్రకారం పెట్టాం. ఇప్పుడు మేము వచ్చే సమయం కల్లా మాకు జూలై దాకా వచ్చాం, మాకు అంచనాలు వచ్చినాయి, వచ్చే రాబడి అన్ని చూసి ఆ డెబ్బై ఐదు నుంచి కూడా మనం రియలిస్టిక్నే ఉండాలనేటువంటి ఆలోచనతో రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్లకే పరిమితమై పెట్టాము. మేమేం గాలికి పెట్టలేదు. మేము ఈ రెండు లక్షల తొంభై ఒక్క వేలలోనే ఇప్పుడు నేను చెప్పిన అన్నిటిని అందులో పొందుపరిచాము అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, ఎక్సైజ్ శాఖ గురించి కూడా వారు మాట్లాడారు. నేను ఎక్కువగా సరే దాని గురించి లోతులో పోలేదు, కానీ ఒకటే మాట చెప్పి ముగించేస్తాను అధ్యక్ష. ఎక్సైజ్ సంబంధించి మీరు ఎక్సైజ్లో ఏం చేద్దామని ఆదాయం విపరీతంగా ముప్పై తొమ్మిది వేల కోట్లు మీరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పెడితే మేము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నలభై రెండు వేల యాభై కోట్లుగా చూపించాం. అంటే ఎంత అధికం అధ్యక్ష? కేవలం ఐదు శాతం మాత్రమే. ఎట్లా ఇంత ఎత్త ఎట్లా చూపిస్తున్నారు అన్నారు. మాకైతే మేము అప్పుడు అప్లికేషన్లు అమ్ముకుంటే మాకు ఇంత డబ్బు వచ్చింది, మీకు యాడ్ నుంచి వస్తుంది. ఎట్లా అమ్ముకుంటారు అధ్యక్ష మీరు అసలు అప్లికేషన్లు? ఓ అర్థం ఉండాలి కదా అధ్యక్ష, ఓ పద్ధతి ఉండాలి కదా. మీరు ఆక్షన్ ఆక్షన్ పోవాల్సింది ఈ సంవత్సరం, ఈ సంవత్సరం ఆక్షన్ పోవాల్సిన మీరు ఒక సంవత్సరం కంటే ముందే ఆక్షన్ పోయి అప్లికేషన్లు అమ్ముకొని జనం దగ్గర నుంచి అడ్డగోలుగా లాగేసుకుని కార్యక్రమం చేశారు. అయినా కానీ మేమేం అనలే, దాని గురించి మాట్లాడలేదు, గుర్తు చేసి మళ్ళీ దాని గురించి చెప్పించుకుంటున్నారు. మేము ఈ ఐదు పర్సెంట్ కూడా ఎట్లా పెరుగుతుందో చెప్తాం.
ఎట్లా పెరుగుతుందో కూడా చెప్తా. ఐదు ఐదు పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మీరు మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచుకుంటూ పోయారు, నేను పెంచింది ఐదు పర్సెంటే. ఈ ఐదు పర్సెంట్ కూడా ఎట్లా వస్తుందంటే అధ్యక్ష, మీరు చూసుంటారు హైదరాబాద్ నగరంలో టానిక్ అని ఒక పెద్ద షాప్స్ అప్పుడప్పుడు పోతూ ఉంటే కనిపిస్తూ ఉంటాయి. నేను అనుకున్నాను ఏంటి ఇది ఇంత పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంది ఇది ఇది టానిక్ గీనిక్ అంటే, ఎక్సైజ్ షాప్స్ అంటే చిన్నగా ఉంటాయంటే, లేదు సార్ ఇది ఎక్సైజ్ ఆక్షన్ షాప్స్కి దీనికి సంబంధం లేదు, దీనికి ఒక స్పెషల్ జీవో, దీనికి ఏం చాలా రకరకాల రాయితీలు వాళ్ళు ఎప్పుడు కావాలంటే ఆడ నుంచి కావాలంటే ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు, చాలా వ్యాట్లో కూడా చాలా తేడా ఉంటుంది దీనికి, దీని మీద అసలు ఎక్సైజ్ వాళ్ళకు కూడా ఏం పెద్ద ఇది ఉండదని చెప్పి మనకు కావాల్సినటువంటి వాళ్ళకి రాష్ట్ర ఖజానాకి రావాల్సిన ఆదాయాన్ని గండి కొడుతూ ఇటువంటి టానిక్ లాంటి అనేకం హైదరాబాద్లో ఇవ్వటం వల్ల రాష్ట్ర ఖజానా నష్టం జరిగింది. అటువంటి వాటిని మేము కట్టడి చేస్తాం, ప్రతి పైసా రాష్ట్ర ఖజానాకు వచ్చేటట్టు చేస్తాం. ఆ ఆదాయం చాలు మాకు, మేము ప్రజలకు ఏరో వ్యక్తుల వ్యక్తిగతమైన కుటుంబాల్లోకి పోనీయమని చెప్పడం కోసమే నేను ఈ విషయాన్ని చెప్తున్నాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష మీరు మీరు అదే ఇస్తా అధ్యక్ష, మీరు I'm not yielding అధ్యక్ష, ప్లీజ్. అధ్యక్ష వారు ఇంకో మాట అన్నారు హరీష్ రావు గారు, హరీష్ రావు గారే రాసుకున్నాను నా దగ్గర. అధ్యక్ష అధ్యక్ష బడ్జెట్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండదంటే దీంట్లో పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండదు బడ్జెట్ సమావేశాల్లో, దయచేసి కూర్చోండి please. There no point of order in the budget session. లేదు సార్ అధ్యక్ష. నేను ఇంకో విషయం, ఏపీ రిఆర్ అధ్యక్ష నిన్న వారు మాట్లాడుతూ మీరేమండి సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో మీరు ఇంతగానం పెట్టేశారు, ఇంతగానం పెట్టేశారు మీరు. ఏంటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మేము నలభై ఒక్క వేల రెండు వందల యాభై కోట్లు పెట్టాము, మీరు మాత్రం ఇరవై ఒక్క వేల కోట్లు పెట్టారు. మేము నలభై ఒక్క వేల కోట్లు పెట్టింది ఏదో తక్కువైనట్టు, మేము పెట్టింది ఏదో దానికంటే ఇరవై ఒక్క వేల ఏదో నలభై ఒక్క వేల కోట్ల కంటే ఇరవై ఒక్క వేల కోట్లు ఎక్కువ అయినట్టుగా అది అట్లట్లా పెడతారంటున్నారు. అధ్యక్ష నాకు తెలుసు మీకు నలభై ఒక్క వేల కోట్లు పెట్టినప్పుడు నేను చాలా స్పష్టంగా అక్కడ ఉండే చెప్పాను, నేను ఈ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో మీకు మ్యాక్సిమం ఎనిమిది వేల నుంచి పది పన్నెండు వేల కంటే ఎక్కువ రావట్లేదు అని యావరేజ్ పెట్టబాహండి అని కూడా నేను చెప్పాను. మాకు ఇప్పటికి కూడా ఉంది అది, ఆ అవగాహన ఉంది. అయినా కానీ మేము ఆలోచన చేసి పెట్టాము. ఎందుకు పెట్టామనంటే మీకు మాకున్న తేడా అదే అధ్యక్ష. పదేళ్లలో సెంట్రల్ స్పాన్సర్స్ చేసినటువంటి స్కీమ్స్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇంకో మాట కూడా అన్నారు, మీరు నిన్నేమో ఇక్కడే తీర్మానం చేశారు సభలో, అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏం రావట్లేదు, ఇందులోనే మళ్ళీ ఇరవై ఒక్క వేల కోట్లుగా చూపించారు. అధ్యక్ష రెండు వేరు వేరు అంశాలు.
ఏం చూపించాం? మీరు మాట్లాడేది ఏంది? ఇక్కడ తీర్మానం చేసింది ఏంది అధ్యక్ష? అందరూ తెలుసు, ఈడ తీర్మానం చేసింది ఏపీ రీఆర్గనైజేషన్ బిల్లులో తెలంగాణ రాష్ట్రానికి ఆనాడు హక్కుగా అందులో పొందుపరిచినటువంటి అంశాలు మనకి ఇవ్వకుండా కేంద్ర బడ్జెట్లో పెట్టలేదు కాబట్టి వాటి కోసం మనం తీర్మానం చేసి అవి రప్పించుకోవటం కోసం పెట్టాం. సెంట్రల్.